Welcome to Fast Learning YouTube channel. Chapter seven ఆదేశిక సూత్రాలు. ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ పిల్లల విద్య ఆరు సంవత్సరాల లోపు వారికి. ఆర్టికల్ ఫార్టీ సిక్స్ ప్రకారం అణగారిన వర్గాల సంక్షేమం. ఆర్టికల్ ఫార్టీ సెవెన్ మద్యం నిషేధం, పౌష్టికాహారం. ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ పశు పశువుల సంరక్షణ. ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏ నలభై రెండవ సవరణ ద్వారా చేర్చారు, పర్యావరణ సంరక్షణ. ఆర్టికల్ ఫార్టీ నైన్ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటం. ఆర్టికల్ ఫిఫ్టీ న్యాయ వ్యవస్థకు ఎగ్జిక్యూటివ్ నుంచి వేరు చేయాలి. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ అంతర్జాతీయ శాంతి భద్రతకు సహకరించటం. డిపిఎస్పీల ఆధారంగా తయారైన ఒక ముఖ్యమైన చట్టం మద్యం నిషేధ చట్టం ఆర్టికల్ ఫార్టీ సెవెన్ ద్వారా. డిపిఎస్పి ద్వారా ప్రజకు ప్రజలకు లభించే ప్రయోజనం సంక్షేమ పథకాల రూపంలో ప్రయోజనం. డిపిఎస్పీలు తప్పనిసరిగా అమలు చేయవలసిందా సుప్రీంకోర్టు పేర్కొన్న తీర్పు మినర్వా మిల్స్ కేసు. డిపిఎస్పీలపై న్యాయస్థానం ఎలా స్పందిస్తుంది? వీటిని అమలు చేయమని ప్రభుత్వానికి సూచనలు మాత్రమే ఇస్తుంది. డిపిఎస్పీల అమలులో ఏ విధమైన రాజ్యం సాధ్యమవుతుంది? సంక్షేమ రాజ్యం, వెల్ఫేర్ స్టేట్.